అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే మనం ఇక్కడ వాయల్పాడు దగ్గరలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చినామండి. ఆ విశేషాలంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. చూసేద్దామా అండి?
మనకి ఈ ఆలయం వచ్చేసి మదనపల్లి దగ్గర వాయల్పాడు దగ్గర వస్తుందండి, ఆంధ్రప్రదేశ్లో అయితే. ఇది వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. మనము మదనపల్లికి, తిరుపతి నుంచి మదనపల్లికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే వాయల్పాడు దగ్గరలో అయితే వస్తుంది. చాలా చూడ్డానికి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడే కూడా మనకి వాల్మీకి రామాయణం రచించిన వాల్మీకి గారి విగ్రహము, అలాగానే మనకు ఇక్కడ నవగ్రహాలు అట్లా అన్నీ ఉంటాయండి. చాలా అయితే బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా చూడండి. ఇక్కడైతే మనకు రోడ్డు పక్కనే వస్తుందండి ఈ ఆలయం అయితే. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా అయితే దర్శించండి. మనకు ఆంజనేయ స్వామి అంటేనే మనల్ని అన్ని ఆపదల నుంచి తొలగించేవాడండి. అట్లాగనే మనం ఏమైనా మొక్కుకున్నా కూడా స్వామి అనేది మన కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడండి. అందులో పంచముఖ ఆంజనేయ స్వామి అంటే చాలా ఇంకా పవర్ఫుల్ అండి. ఇది వాల్మీకిపురం దగ్గర అయితే వస్తుందండి. మీరు వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా దర్శించండి. స్వామి ఆంజనేయ స్వామి రామ బంటు, రామకార్యం కోసమే భూమిపైకి పుట్టిన వాడండి. కాబట్టి మనం ఎంత ఆంజనేయ స్వామిని మనం తలుచుకుంటే అంతగా మన కోరికలు అయితే తీరుతాయండి. చాలా బాగుంటుందండి ఈ ఆలయం అయితే. ప్రశాంతమైన వాతావరణం అయితే అక్కడైతేనా ఇదినండి. అక్కడ మనకి నవగ్రహాలు కానీ అట్లా చుట్టూ అయితే కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. వాతావరణం కూడా, పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. స్వామి కృపకి పాత్రలు అవ్వగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇది వచ్చేసి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం, నామాల గుట్ట, వాల్మీకిపురం అండి. అక్కడ మనకు శిలా ఫలకం కూడా ఉంటుందండి. అక్కడే మనం పక్కన చూసామంటే. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. స్వామి సేవలు అయితే తరించండి.
చూసాం కదండి ఇక్కడ స్వామి విగ్రహాన్ని అయితే, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇది మదనపల్లి దగ్గర వాయల్పాడు దగ్గర అయితే వస్తుంది. ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు కూడా ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మరొక వీడియోతో మేము ముందుంటానండి. అంతవరకు సెలవు.